Good morning Vestige. నా పేరు అరుంధతి రాజు. నేను హయత్ నగర్ దగ్గర ఉంటానండి, హైదరాబాద్లో ఉంటాను. బిఫోర్ వెస్టేజ్ నేను ఒక హౌస్ వైఫ్ని. వెస్టీజ్లో సప్లిమెంట్స్ ఉంటాయి, నెట్వర్క్ మార్కెటింగ్లో క్వాలిటీ ప్రొడక్ట్ ఉంటుంది, సప్లిమెంట్స్ ఉంటాయి అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల నేను ఇందులో ఉన్న సప్లిమెంట్స్ వాడుకొని హెల్త్ బాగైంది. హెల్త్ బాగైన విషయాన్ని 10 మంది చెప్తే ఇదే బిజినెస్ అని చెప్పారు. అలా బిజినెస్ అనేది బాగుంది కదా, వచ్చిన రిజల్ట్ వేరే వాళ్ళకి చెప్పడమే కదా అని చెప్పేసి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ ఇన్కమ్ 1151 రూపాయి. 2 సంవత్సరాల జర్నీ అండి నాది. లాస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి 2,20,858 రూపాయలు తీసుకోవడమే కాదు, నేను ఈ బిజినెస్ లో ఒక 13 లక్షల విలువ చేసే కియా సోనెట్ కారు కూడా తీసుకున్నాను. ఈ అవకాశం నాకే కాదు, అందరికీ ఉంది ఫ్రెండ్స్. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ నెల 28వ తారీఖున వేదా కన్వెన్షన్ మన్నెగూడ దగ్గర హైదరాబాద్ లో జరుగుతున్న ఈ సెమినార్కి అటెండ్ అయ్యి క్లారిటీ తీసుకొని మీరు కూడా ఈ బిజినెస్ చేసి మంచి లైఫ్, మీ లైఫ్ చేంజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, wish you well.
Oh my my.